మహానటి మోరుసపల్లి షర్మిల తెలంగాణలో పార్టీని దొబ్బేసి, తెలంగాణలో పార్టీని కాంగ్రెస్కి అమ్మేసి ఏపీకి వచ్చింది మనందరికీ తెలిసిన విషయమే. అక్కడ మరి కాంగ్రెస్కి ఎంత అమ్మేసిందో తెలియదు కానీ అక్కడ రేవంత్ రెడ్డితో కుంభకే రేవంత్ రెడ్డికి అడ్డంగా ఉంటుందని చంద్రబాబు నాయుడులో కుట్రలో భాగంగా ఏపీకి షర్మిల వచ్చింది. ఇక్కడ ఏపీకి వచ్చిన తర్వాత షర్మిల మీద ఇప్పుడు చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఎలక్షన్ ఎన్నికల్లో, మొన్న జరిగిన ఎన్నికల్లో చాలా ఫండ్ కాంగ్రెస్ పార్టీకి, ఏపీ కాంగ్రెస్ పార్టీకి చాలామంది ఫండ్స్ ఇచ్చారు. అంటే అక్కడ పోటీ చేసే వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వెళ్ళిన ఎమ్మెల్యేలే దగ్గర దగ్గరకి 50 లక్షలు 50 లక్షలు ఆమెకి పార్టీ ఫండ్స్ ఇచ్చినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ఎంపీగా పోటీ చేసిన వాళ్ళు కూడా కోటి రూపాయల దాకా ఇచ్చే, కోటి నుంచి 2 కోట్ల దాకా షర్మిలకు డబ్బులు అప్పచెప్పినట్లుగా తెలుస్తుంది. దగ్గర దగ్గరగా 150 నుంచి 200 కోట్ల వరకు షర్మిలకి ఏపీ కాంగ్రెస్ నేతలు డబ్బులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కానీ ఈ 150 నుంచి 200 కోట్లు పార్టీ ఫండ్, ఈ డబ్బులు కాంగ్రెస్ అంటే సెంట్రల్ కాంగ్రెస్ ఢిల్లీ నేతలకి ఇవ్వలేదని తెలుస్తుంది. ఈ డబ్బంతా ఎలక్షన్లో కూడా ఖర్చు పెట్టుకోకుండా, అంతేకాకుండా ఈ 150-200 కోట్లు కాకోకుండా పార్టీ ఫండ్ కూడా ఢిల్లీ నుంచి పార్టీ ఫండ్ కూడా ఈమెకి దగ్గర దగ్గర 50 నుంచి 100 కోట్లు వచ్చినట్లు తెలుస్తుంది. అది కూడా ఖర్చు పెట్టుకోకుండా కడపలో కూడా చంద్రబాబు నాయుడుతోనే ఖర్చు పెట్టించింది అక్కడ అని తెలుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడే షర్మిల బదులు చంద్రబాబు నాయుడే డబ్బులు పంచినట్టుగా తెలుస్తుంది అక్కడ జనాలకి. అంతేకాకుండా ఇప్పుడు దగ్గర దగ్గరగా 300 నుంచి 400 కోట్లు షర్మిల డబ్బులు నొక్కేసింది అంటూ ఈమెపై ఇప్పుడు చాలా ఆరోపణలు కాంగ్రెస్ వాళ్ళే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. తిరుపతి ఆయన చింత ఆయన పేరు ఏంటో ఉంది, తిరుపతి అతనే. అంతేకాకుండా చాలామంది కాంగ్రెస్ నేతలే కాంగ్రెస్లో సీనియర్స్గా ఎప్పటి నుంచో ఉండే 30-40 ఏళ్ళ నుంచి ఉండే కాంగ్రెస్ సీనియర్స్ నేతలు ఇప్పుడు షర్మిల మీద ఆరోపణలు చేస్తున్నారు. పార్టీ ఫండ్ అంతా నొక్కేసింది, ఎవరికి కూడా డబ్బులు కేంద్రం నుంచి వచ్చిన పార్టీ ఫండ్స్ కూడా ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, మాతో కూడా పార్టీకి ఫండ్ అని చెప్పి తీసుకుని అది కూడా కేంద్రానికి ఇవ్వకోకుండా నొక్కేసింది అంటూ ఇప్పుడు ఆమె పైన సీరియస్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఇదంతా బ్లాక్ మనీ, వాళ్ళు డైరెక్ట్గా చెక్కులు అట్లా ఏమి ఇచ్చినారు, చెక్కులు ఇచ్చినవైతే గ్యారంటీగా ఆమె ఢిల్లీకి ఇవ్వాల్సిందే. ఇలాంటివి బ్లాక్ మనీలు ఇచ్చింటారు కాబట్టి ఆధారాలు చూపించడానికి ఆయన అడిగినా మాకు ఇవ్వలేదన్నా కూడా షర్మిల వాళ్ళు ఏముండదు. కాబట్టి ఇదంతా ఎలా ఉంటుందంటే ఇవన్నీ లోగుట్టులు అనమాట. ఇవన్నీ లోగుట్టుల్లో బయట పెట్టలేరు. ఏమన్నంటే ఈమెకి నోరు ఎక్కువ, లొడలొడ వాగుతుంది. ఏమనంటే అసలు ఈ కుటుంబం పరువే తీసి సొంత అన్ననే బజారుకి ఈడ్చాలనుకున్న ఈమెకి ఇంకా వీళ్ళంతా లెక్క ఒకటి అంటూ కూడా చాలామంది అంటున్నారు. ఇంకా మీరు తూర్పుకు తిరిగి దండం పెట్టుకోండి, షర్మిల దగ్గర నుంచి ఇంకా ఒక్క రూపాయి కూడా ఆశించకండి, ఆమె ఇచ్చేది కాదు. ఏమనంటే మీ మీద కూడా నిందలు వేస్తుంది. తెలంగాణలో చూశారుగా మంత్రుల్ని, సీఎం అప్పుడు సీఎంగా ఉన్న కేసీఆర్ని ఎలా తిట్టిందో నోటుకొచ్చినట్లు తిడుతుంది. మీ మీద కావాలంటే ఎలాంటి ఆరోపణలైనా చేస్తుంది. సొంత అన్న మీదే ఎలాంటి ఆరోపణలు చేసిన ఆవిడికి మీరు ఒక లెక్క అంటూ చాలామంది తూర్పు తిరిగి దండం పెట్టుకోండి, ఇంకా మీ డబ్బులు మీకు రావు, ఇంకా అంతే. అలాంటి ఆమెను తీసుకొచ్చి మీరే పెట్టుకున్నారుగా, పైకి ఎక్కించారుగా ఆమెని, ఇప్పుడు మీరే మీకు బాగా బుద్ధి వచ్చింది అని చాలామంది మూస్తున్నారనమాట.